నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు మరియు చట్టానికి వ్యతిరేకంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులే లక్ష్యంగా ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లోని సబాసలం ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. కువైట్ ముబారక్ ఆల్ కబీర్ గవర్నరేట్లోని మున్సిపల్ బృందం, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భద్రతా సిబ్బంది సమన్వయంతో సబాసలం ప్రాంతంలో స్థానికంగా తయారు చేసిన 181 బ్యారర్ల మద్యంతో పాటు తయారీ ప్రక్రియలో ఉపయోగించే వివిధ పదార్థాలు మరియు పరికరాలను అధికారులు విజయవంతంగా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ యొక్క అక్రమ మద్యం ఉత్పత్తిలో పాల్గొన్న అనేక మంది నేపాల్ కార్మికులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. నేపాల్ ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో అక్రమంగా మద్యం ఉత్పత్తి చేస్తూ ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఆ తర్వాత సంబంధిత అధికారుల సమన్వయంతో సిబ్బంది అక్కడికి వెళ్ళేసి దాడులు నిర్వహించి పెద్ద ఎత్తున 181 బ్యారెళ్ల మద్యం స్వాధీనం చేసుకుని అనేక మంది నేపాల్ ప్రవాసులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత జైలు శిక్ష పడవచ్చు, లేకపోతే కువైట్ దేశం నుంచి బహిష్కరించవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.